హాయ్ ఫ్రెండ్స్, నేను me Lasya vlogs. ఈరోజైతే నేను మీకు చూపించబోయే వీడియో, మొన్న నేనైతే Eragadda stit shoping చేశానని చెప్పాను కదా, ఆ వీడియో అండి. ఈరోజు నేనైతే అక్కడ ఏమేమి తీసుకున్నానో ఇప్పుడైతే నేనైతే అవన్నీ మీతో పాటు ఇప్పుడు నేనైతే షేర్ చేసుకుంటాను. ముందైతే ఇప్పుడు చలికాలం కదా అండి, నేనైతే నా కోసమే తీసుకున్నాను ఇట్లా చెవులకి పెట్టుకోవడానికి అనేసి. అసలు చాలా అంటే చాలా మస్తు వెచ్చగా ఉంటుందండి ఇది. దీని ప్రైస్ అయితే యాక్చువల్లీ ప్రైస్ అయితే దీని ప్రైస్ 200 చెప్పారు వాళ్ళు నాకు. నేనైతే బార్గింగ్ చేసి 80 రూపీస్కి తీసుకున్నానండి. ఇదైతే బాగా వర్క్ చేస్తుంది. ఇంకొకటి అయితే స్వెటర్ తీసుకున్నానండి. ఈ స్వెటర్ ప్రైస్ చెప్తే మీరైతే షాక్ అవుతారు. దీని ప్రైస్ అయితే కేవలం 150 రూపీసేనండి. ఇది ఓల్డ్ ఐటమ్ అయితే కాదండి, ఇదైతే న్యూ ఐటమే. మీరైతే నమ్మకపోతే మాత్రం నేనైతే ఇంకొకటి కూడా చూపిస్తాను. దీనికైతే స్టిక్కర్ కూడా ఉందండి. ఓల్డ్ ఐటమే అయితే చూడండి, ఓల్డ్ ఐటమ్ అయితే ఇది వాళ్ళు యూజ్ చేస్తే మాత్రం ఈ నేమ్ ప్రింట్ అయితే పోయిద్ది కదా అండి. ఇది మాత్రం న్యూ ఐటమేనండి. నాకు ఇది బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఇది తీసుకున్నానండి స్టవ్ పైకి. ఇది ఎందుకు తీసుకున్నానంటే నేనైతే మా చిన్న బాబుకి ఫుడ్ ప్రిపేర్ చేయడం కోసం అనేసి అయితే నేను తీసుకున్నాను. మా చిన్న బాబు అయితే 11 మంత్స్ అండి. వాడికి ఫుడ్ ప్రిపేర్ చేయడం కోసం అయితే నేను తీసుకున్నాను. పెద్ద పెద్ద గిన్నెలు అయితే మనం ఊరికే పెట్టలేము కదా, అప్పుడప్పుడు చిన్న గిన్నెలు కూడా పెడతాం కదా. ప్లస్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాడి కోసమే కాకుండా ఇంట్లో కోసం కూడా యూజ్ అయ్యిద్ది అనేసి తీసుకున్నాను. కర్రీస్ మిగిలిపోతే స్టోర్ చేసుకుంటాం కదా, అప్పుడు స్టోర్ చేసుకున్నప్పుడు మనం చిన్న చిన్న బౌల్స్లలో స్టోర్ చేసుకుంటాం కదా. అదైతే మనం డైరెక్ట్గా మనం స్టవ్ పై పెడితే ఏమవుతుందంటే అది గిన్నె కిందికి జారిపోతుందండి. గిన్నె కిందికి జారిపోయి కర్రీ మొత్తం పోతుంది. ఇదైతే దానికి ఇట్లాంటి దానికి సపోర్ట్ అండి. పెట్టుకున్నాం అనుకో ఎంత చిన్న గిన్నె అయినా పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ అయితే నాకైతే యాక్చువల్గా 50 రూపీస్ చెప్పారు. నేనైతే బార్గెనింగ్ చేసి 30 రూపీస్కి తీసుకున్నాను. ఇంకొకటి అండి, ఇది ఇంతకుముందు మొన్న నేను లాస్ట్ వీడియో చికెన్ లివర్తో కబాబ్ చేశాను కదా, దాంతో కాకుండా లివర్ే కాకుండా చికెన్తో కూడా చేసుకోవచ్చు, అలాగే మటన్తో చేసుకోవచ్చు, ఫిష్ కూడా చేసుకోవచ్చు, ఇంకా చపాతీ చేసుకోవచ్చు, పుల్కా చేసుకోవచ్చు, ఎన్నో చేసుకోవచ్చు అండి దీంతోనే. దాంతో అయితే చేయలేము కదా ఇవన్నీ, అందుకనేసి నేను ఇది కూడా తీసుకున్నానండి. దీని ప్రైస్ అయితే నాకైతే 100 రూపీస్. వాళ్ళు మాత్రం 250 చెప్పారు. నేనైతే బార్గెన్ చేసి 100 రూపీస్కి తీసుకున్నానండి. ఇది వెయిట్ కూడా చాలా వెయిట్గా ఉందండి. ఇంకొకటి నేను అల్యూమినియం కళాయి తీసుకున్నానండి. ఇది ఎందుకు తీసుకున్నానంటే ఇట్లాంటివి నా దగ్గర చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే చిన్న చిన్నగా నార్మల్గా ఇంట్లో పోపులు చేసుకోవడానికి కానీ, అప్పడాలు చేసుకోవడానికి కానీ, ఇంకా ఉంటాయి కదండి చేసుకోవడానికి, దానికోసం అనేసి అయితే నేనైతే ఇది తీసుకున్నాను. ఇది మాత్రం చాలా వెయిట్గా ఉందండి. దీని ప్రైస్ 300 చెప్పారు. నేనైతే బార్గెన్ చేసి 150కి తీసుకున్నాను. దీని ప్రైస్ ఇదైతే మస్తు వెయిట్గా ఉందండి, చాలా వెయిట్గా ఉంది. ఇది నాకు తెలిసి ఒక 150 గ్రామ్స్ ఉండిద్దేమో నాకు తెలిసి, చాలా బరువు ఉందండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. బాయ్.